హిట్టు కోసం పట్టువదలని విక్రమార్కుడిగా గట్టిగానే పట్టుపట్టిన తమిళ స్టార్ హీరో పట్టుదల చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. కోలీవుడ్తో పాటు టాలీవుడ్లోనూ మంచి డిమాండ్ ఉన్న అజిత్ పెద్దగా హైప్ లేకుండా పట్టుదలతో థియేటర్స్కి వచ్చేశారు. మగిజ్ తిరుమేని ఈ చిత్రానికి దర్శకత్వం వహించగా లైకా ప్రొడక్షన్స్ దాదాపు 300 కోట్లతో ఈ చిత్రాన్ని నిర్మించింది. అజిత్ సరసన త్రిష హీరోయిన్గా నటించింది. కథ విషయానికి వస్తే అర్జున్ మరియు కయల్ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. అయితే పెళ్లి అయిన 12 ఏళ్ల తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయి. ఇద్దరూ విడిపోవడానికి సిద్ధపడతారు. ముఖ్యంగా అజిత్కి ఇష్టం లేకపోయినా కయల్ అతనితో విడిపోవాలని నిర్ణయించుకుంటుంది. వ్యక్తులే వేరుంగా ఉంటారు కానీ వాళ్ల మనసులు మాత్రం ఒకరి చుట్టూ ఒకరు తిరుగుతూనే ఉంటాయి. విడిపోవడానికి నిశ్చయించుకున్న టైంలో వాళ్ళిద్దరూ మరింత దగ్గరయ్యే అనూహ్య ఘటన జరుగుతుంది. భార్య కిడ్నాప్ కావడంతో ఆమెను రక్షించుకోవడానికి పెద్ద యుద్ధమే చేస్తాడు హీరో. ఇంతకీ ఆమెను ఎందుకు కిడ్నాప్ చేశారు? ఎవరు కిడ్నాప్ చేశారు? తిరిగి ఆమెను రక్షించుకోవడానికి హీరో ఎలాంటి పట్టుదలకు పూనుకున్నాడు అన్నదే పట్టుదల మిగిలిన కథ. ఈ పట్టుదల సినిమాలో అజిత్ ఎప్పటిలాగే ఆకట్టుకున్నాడు. తన శైలి టైమింగ్తో పాటు స్టైలిష్ యాక్షన్ ఎలిమెంట్స్తో మరియు బలమైన ఎమోషన్స్తోనూ అజిత్ మెప్పించాడు. ముఖ్యంగా అజిత్, త్రిష మధ్య సీన్స్ అండ్ ఎమోషన్స్ సినిమాకి ప్లస్ అయ్యాయి అని చెప్పవచ్చు. గతంలో అజిత్, అర్జున్ కాంబినేషన్లో గ్యాంబ్లర్ సినిమాకి మంచి గుర్తింపు రాగా ఇప్పుడు అదే కాంబో రిపీట్ కావడంతో ఇద్దరూ కలిసి యాక్షన్ ఫీస్ట్ చూపించారు. విలన్గా యాక్షన్ కింగ్ అర్జున్ తన పాత్రకు పూర్తి న్యాయం చేశారు. అయితే స్క్రీన్ ప్లే స్లోగా సాగడం, సినిమాలో లాగ్ సీన్స్ ఎక్కువైపోవడం, ముఖ్యంగా సెకండాఫ్ పూర్తిగా ఆకట్టుకోలేకపోవడం వంటి అంశాలు సినిమాకి మైనస్ అయ్యాయి. ఓవరాల్గా కొన్ని యాక్షన్ ఎలిమెంట్స్ మాత్రమే ఈ చిత్రంలో కనెక్ట్ అవుతాయి.